కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన రైతు రుణమాఫీకి కట్టుబడి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం నేడు రుణమాఫీ అమలు చేయడంపై వికారాబాద్ జిల్లా తాండూరులోని కాంగ్రెస్ పార్టీ నేతలు సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించారు. గురువారం తాండూరు పట్టణంలో రైతు రుణమాఫీ అమలుపై కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి పట్టణ పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పార్టీలో పాల్గొన్నారు. బైక్ ర్యాలీ అనంతరం పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి MLA Manohar Reddy, Aryavysya corporation chairperson Kalva Sujatha, municipal chairperson Swapna Parimal, TPCC ప్రధాన కార్యదర్శి దారాసింగ్ కాంగ్రెస్ నాయకులతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పలువురు నాయకులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేయడంలో విఫలమైందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణగా మార్చిందని అన్నారు. రుణమాఫీ అమలుపై మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు చేతకాదంటూ చేసిన వ్యాఖ్యలను విమర్శిస్తూ రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్న హరీష్ రావు దానికి కట్టుబడి రాజీనామా చేయాలని అన్నారు. రైతులకు ఎల్లప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా రైతులకు రుణమాఫీ అమలు చేస్తుందన్నారు. మొదటి విడతలో 1 లక్ష రూపాయలు, రెండో విడతలో 1.50 లక్షలు, మూడో విడతలో మొత్తం 2 లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, పశుగణ అభివృద్ధి సంస్థ చైర్మన్ నారాయణరెడ్డి, నాయకులు Karanam Purushottamarao, doctor Sampath Kumar, market committee chairman Saipur Balareddy, Uttam Chand, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మురళీగౌడ్, పట్టణ అధ్యక్షులు హబీబ్లాలా, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, ప్రవీణ్ గౌడ్, రాము, మాజీ కౌన్సిలర్ జుబేర్ లాలా, రాము, జిల్లాని వివిధ మండల నాయకులు తదితరులున్నారు.
మనం చూస్తున్నాం రైతుల కళ్ళల్లో ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే 2 లక్షల రుణమాఫీ ఎప్పటి నుంచో వాళ్ళు బాధపడుతూ ఎంతో మంది చూస్తున్నాం వాళ్ళ కుటుంబాన్ని భారంగా మోస్తూ ఈ రుణమాఫీ ఉన్నందువల్ల మళ్ళా ముందుకు పంటలని పండించలేని స్థితిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ రోజు ఎంతో ఈ వర్షం పడుతూ ఇది సరి అయిన సమయం, వాళ్ళకి రుణమాఫీ అయిపోతే మళ్ళా కొత్త పంట పండించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ రోజు మనము గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మన ఎమ్మెల్యే సహకరించిన మంత్రులందరికీ కూడా మనం పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, గతంలో ఎప్పుడైతే 1 లక్ష రూపాయలు గౌరవ వైఎస్ఆర్ గారు అయితే ఇచ్చిండ్రో, మళ్ళా తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారంటే ఇది గత ప్రభుత్వాలందరినీ చూసినాం, ఇప్పుడు చేస్తున్నది కూడా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాము. అలాగే ఏదైతే మాట చెప్పి వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇంతకు ముందే చెప్పిండ్రు ఆగస్టు 15th లోపు చేస్తానని, అదే మాట మీద ముందుగానే 1,00,000 రూపాయలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రుణమాఫీ చేస్తూ 15th August లోపు మాట కూడా నిలబెట్టుకొని ముందర ఎవరైతే సవాళ్ళు విసిన వాళ్ళందరూ కూడా గుండెల్లో దడదడలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, అలాగే వారి అడుగుజాడల్లో అలాగే వారికి సహచరంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కూడా మన ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రోడ్ల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కూడా మాట్లాడి మన రోడ్స్ కోసము ఇప్పుడు 100 కోట్ల ఫండ్ కూడా తీసుకురావడం చాలా హర్షణీయదగినటువంటి విషయం.
కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తాం ఏకకాలంగా అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు 2004లో చేయడం జరిగింది. సంక్షేమ పథకాలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే రైతులకు ఏదైనా చేస్తుందన్న ఒక నమ్మకం కలిగించాడు రాజశేఖర రెడ్డి. 1,00,000 రూపాయల రుణమాఫీ కానివ్వండి, ఉచిత కరెంటే కానివ్వండి, ఆ రోజు ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. ఆ 10 సంవత్సరాల కాలంలోనే బీద బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సంక్షేమాలు అందినాయంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. ఆ రోజు సోనియా గాంధీ గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పిందో, వరంగల్ మీటింగ్ లో చెప్పిందో తెలంగాణ ఇస్తానని చెప్పినటువంటి ప్రకారమే తెలంగాణ కూడా 2014లో సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తెలంగాణలో మనం అందరం అనుకున్నాం, ఆ రోజు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని ఎవరు కప్పచెప్పినామో, ఎవరు పాలించారో ఆ రోజు టీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మీరు అందరు కూడా మాకు అందరికి తెలుసు. దీన్ని బాగా ఆలోచన చేసుకోవాలా. ఆ రోజు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని ఎన్నో మాయమాటలు చెప్పిండు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, రుణమాఫీస్తాన్నాడు, ఎన్ని ఇంటికి ఒక ఇల్లు కట్టిస్తాన్నాడు, అల్లుడు వస్తే ఎడబడుకోవాలి, కొడుకు వస్తే ఎడబడుకోవాలి, కోడలు ఎడబడుకోవాలని ఎన్నో మాయమాటలు చెప్పిండు. చెప్పి ఒక రుణమాఫీ కాదు, 2 సార్లు అబద్ధం చెప్పిండు. 2014లో చెప్పి 2014లో చేయలే. తర్వాత 2018లో కూడా చెప్పిండు. 2018లో ఏ విధంగా రుణమాఫీ చేసిండో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి తెలుసు. నేను ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, DCCB chairman గా ఉన్న నాకు బాగా తెలుసు. ఆ రోజు విడతల వారికి ఒకసారి 10,000 ఇచ్చాడు బిచ్చమేసినట్లు. ఆ దాన్ని మిత్తికి సరిపోలేదు ఆ రోజు.
తర్వాత మళ్ళీ 20,000 ఇచ్చిండు. ఆ రైతుల మిర్చి కూడా జరిపి మాఫీ చేసినట్టు రైతులకు ఏ విధంగా ప్రేమ ఉందో, ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చిండో మనం అంతా కూడా ఒకసారి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పిండు. ధనిక రాష్ట్రాన్ని ఈరోజు 10 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిండు. చెప్తే ఈ రోజు 10 లక్షల కోట్ల అప్పు చేసి మనకు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక చిప్ప చేతికి ఇచ్చిండు. ఈరోజు దీన్ని గుర్తుంచుకోవాలి పత్రికా విలేకరులు, మీరందరూ కూడా. ఈ రోజు తెలంగాణకు టీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ కి ఇచ్చింది ఏంటంటే, ఆ రోజు తెలంగాణ ఇచ్చినాం, నేను నష్టపోతున్నాను తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన, ఆంధ్రప్రదేశ్ లో నాకు నష్టం వస్తున్నది, అయినా సరే నేను ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మా తెలంగాణ బిడ్డలకు మాట ఇచ్చిన, అయినా తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా తెలంగాణ బాగుపడలేదు. ఒక 6 డిక్లరేషన్గా నా మాటగా ఇస్తుందని చెప్పి సెప్టెంబర్ 17 తారీఖు నాడు తుక్కుగూడలో చెప్పడం జరిగింది. ఆ రోజు 2 లక్షల రుణమాఫీగా రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గాని మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ కాంగ్రెస్కి అవకాశం ఇవ్వండి, నేను ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ రోజు ఈ రుణమాఫీ ఇస్తా ఉన్నాం. ఇది ఒకటే కాదు సోదరులారా, ఆ రోజు చెప్పడం జరిగింది, మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. తెలంగాణ అంతా కూడా మా మహిళా సోదరుమణులకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఈ రోజు 7 నెలల కాలంలో దాదాపు 62 కోట్ల మంది మా మహిళా సోదరుమణులు ఈరోజు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది. అంతేకాకుండా గవర్నమెంట్ నుంచి ఈరోజు ఆర్టీసీకి కట్టడము దాదాపు 122 కోట్ల రూపాయలు ఈరోజు గవర్నమెంట్ నుంచి ఈరోజు ఆర్టీసీకి కట్టడం జరుగుతూ ఉన్నది మహిళా సోదరుమణులు ఉచితంగా తిరిగినందుకు. అదేగా సోదరుమణులారా, మీకు అందరు కూడా మా సోదరులకు ఆ రోజు తెలంగాణలో చెప్పినాం, ప్రతి ఒక్కరికి ఉచితంగా 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తామని చెప్పి దాదాపు ఈ రోజు 45 లక్షల కుటుంబాలు ఈ రోజు దాంట్లో ఉచితంగా విద్యుత్తును 200 యూనిట్ల వరకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో దాదాపు 652 కోట్ల వరకు ఈ రోజు గవర్నమెంట్ నుంచి ఉచితంగా విద్యుత్ కోసము మన గవర్నమెంట్ విద్యుత్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేగా సోదరులారా, మనకు అందరం చెప్పినాం, మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. దాదాపు 62 లక్షల కుటుంబాలకు ఈ రోజు 6500 వాళ్ళకు కూడా ఆ మిగతా అమౌంట్ కూడా ఈ రోజు తెలంగాణ గవర్నమెంటే కట్టడం జరిగింది. అదే కాకుండా మనం ఈ రోజు రుణమాఫీ ఆ రోజు చెప్పినాం. అదే రేవంత్ అన్న గారి తాండూరు నియోజకవర్గానికి పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా వచ్చి చెప్పడం జరిగింది. మీకు ఆ రోజు అనంత పద్మనాభ సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, ఆగస్టు 15 తారీఖు లోపల నేను ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పిండు. దానికి కొంతమంది దద్దమ్మలు ఈ తెలంగాణ ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని అప్పుల పాలు చేసినటువంటి వాళ్ళు ఆ రోజు అదే ఈ రోజు టీఆర్ఎస్ లో ఉన్నటువంటి కుటుంబము హరీష్ రావు గారు ఏం చెప్పిండంటే, నీవు రుణమాఫీ చెయ్యలేవు, చేతనైతే చెయ్యి, చేస్తే నేను రాజీనామా చేస్తాను చెప్పిండు.
దయచేసి మీ ద్వారా నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తా ఉన్నాను, మీరు రాజీనామాకు తయారుండండి. ఆగస్టు 15 తారీఖు వరకు మేము మొత్తం కూడా ఈ రోజు 1,00,000 రూపాయల వరకు చేస్తా ఉన్నాం. రేపు 30 తారీఖు నాడు 1,50,000 వరకు రుణమాఫీ చేస్తా ఉన్నాం. ఆగస్టు 15 తారీఖు నాడు 15 తారీఖు లోపల 2 లక్షలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేసి తీర్థం. నేను ఆ రోజు కూడా ఇదే తాండూరులో చెప్పినాం, ఇక్కడనే చెప్పినాం, మేము రుణమాఫీ చేయకుంటే దానికి మేము కట్టుబడి ఉన్నాం. నీవు కూడా మేము చేయకుంటే ఆ రోజు రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నువ్వు చెప్పిన ప్రకారం ఆగస్టు 15 తారీఖు నాడు నీవు రాజీనామా తీసుకొని తయారుండి రాజీనామా చెయ్యాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మనమందరం కూడా గుర్తుంచుకోవాలా. ఈ రోజు ఆషామాషి కాదు రుణమాఫీ అంటే యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనంత సాహసం ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఈ రోజు 10 లక్షల కోట్లు అప్పున్నా సరే సంపద సృష్టిద్దాం. ఈ రోజు సంక్షేమాలు ఏ ఒక్కటి కూడా ఆపొద్దు, అన్నిటినీ కూడా సంక్షేమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఈ రోజు మన బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ లో ఉన్నటువంటి 1/3 వంతు ఈ రోజు మన రుణమాఫీకి ఇస్తున్నామంటే రైతుల పట్ల కాంగ్రెస్ కు ఏ విధమైనటువంటి ఏ ప్రేమ ఉందో ఒక్కసారి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా. దయచేసి రైతాంగానికి నేను ఒకటే చెప్తా ఉన్నాను, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, ఈ రోజు ఎవరికైతే బ్యాంకులు అప్పులు తీసుకున్న వాళ్ళు ఉన్నారో, 5 ఎకరాలు 10 ఎకరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో 93% వాళ్ళే ఉన్నారు. రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు లేకుంటే ఒక ఐడెంటిటీ కోసం అడిగినాము, మళ్ళీ దాన్ని తప్పుదో పట్టించి వక్రీకరించి కొంతమంది నాయకులు పని బాట లేని వాళ్ళు, మళ్ళీ కొంతమంది టీఆర్ఎస్ బుద్ధి లేని నాయకులు, ఎవరికైనా మిస్ అయినా కానీ వాళ్ళు కూడా తప్పిపోవద్దు, వారికి కూడా మిస్ అయిన వాళ్ళు మా దగ్గరికి రండి. మేము ఈ పత్రికా విలేకరులకు అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నాం, వారికి కూడా రుణమాఫీ ఇప్పించే బాధ్యత బీద బడుగు బలహీన.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.